హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ యొక్క వీడియోలో కంపెనీ మనని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోమన్న కోడ్ ఆఫ్ కండక్ట్స్ అంటే ఏంటి, వాటిని మనం ఎలా చెక్ చేసుకోవాలి, అందులో కంపెనీ యొక్క విధి విధానాలు ఎలా ఉన్నాయి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా అంటే ఎవరైతే ఈ కొత్త విక్టరీ విత్ యాష్లోకి రావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది తెలుసుకోవాలి. రేపొద్దున మాకు అది చెప్పలేదండి ఇది చెప్పలేదండి అని కాకుండా కంపెనీ ఏం చెప్తుందో దాన్ని ఫాలో అయినట్టయితేనే ఖచ్చితంగా మనకి ఒక క్లారిఫికేషన్ ఉంటుంది, అసలు కంపెనీ ఏం చెప్పింది మనం ఏం నేర్చుకున్నాం అనేది. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, నాకు కొద్దిగా మోటివేషన్ ఉంటుంది. అలాగే ఇంట్రెస్ట్గా ఉన్న వ్యక్తులకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఎటువంటి పెట్టుబడి లేకుండా ఫ్రీగా మనీ ఎర్న్ చేసుకునే అప్లికేషన్ గురించి చెప్తున్నాం కదా, వన్ ఆపర్చునిటీ వైరల్పై, దానికి సంబంధించిన వీడియో లింక్ కింద ఉంది. అలాగే ఇంటర్లింక్ సంబంధించిన క్రిప్టో కరెన్సీకి సంబంధించింది కూడా ఫ్రీ మైనింగ్ అది కూడా కింద ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయొచ్చు. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఎప్పట్లాగే క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయాలి. ఆల్రెడీ నేను చదివాను, మీకోసం మళ్ళీ ఫస్ట్ నేను చేస్తున్నాను అనమాట. ఏ బ్రౌజర్లోకి వెళ్ళినా సరే సింపుల్గా సెర్చ్ ఆప్షన్లోకి వెళ్ళి విక్టరీ విత్ యాష్ అని చెప్పి టైప్ చేయండి. దాని తర్వాత మీకు ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ విక్టరీ విత్ యాష్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ రకంగా వస్తుంది. వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే కిందకి వెళ్ళిపోవాలి. మొత్తం కిందకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేను రెడ్ కలర్ బటన్ ఇస్తున్నాను. ఇక్కడ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది చూసారు, దీని మీద క్లిక్ చేయాలన్నమాట. ఓకేనా? కోడ్ ఆఫ్ కండక్ట్ మీద క్లిక్ చేయాలి. ప్రజెంట్ అయితే మన లాంగ్వేజ్ అయితే ఇక్కడ లేదు. ఓకేనా? హిందీ ఇంగ్లీష్ ఉన్నాయి కానీ మన లాంగ్వేజ్ లేదు. కాబట్టి మనం ఇక్కడ ఏం చేయాలంటే క్రోమ్లో ఈ ఆప్షన్ ఉంటుంది, త్రీ లైన్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ట్రాన్స్లేట్ ఆప్షన్ ఉంటుంది. దీని ఇది ఆన్లో ఉన్నప్పుడే వెంటనే వెళ్ళి మనం ఇక్కడ మార్చాలి. ఓకేనా? లేకపోతే అది మళ్ళీ ఇంగ్లీష్లోనే కనిపిస్తుంది. ఓకే ఓకేనండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ తెలుగులో ట్రాన్స్లేట్ చేసినప్పుడు సీఈఓ గారి పేరు డిఫరెంట్గా వస్తుంది, బూడిదతో విజయం అంటే విక్టరీ విత్ యాష్ కదా, తెలుగులో అయినప్పుడు బూడిదతో విజయం అని వస్తుంది, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఓకేనా? అలాగే ఇక్కడ మన కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ఏంటంటే ఏమీ కాదండి. కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే కంపెనీ యొక్క విధి విధానాలను మనం ఫాలో అవుతున్నట్టు, అలాగే కంపెనీ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం తెలుసుకున్నట్టు అన్నమాట. అంతే. అంతకుమించి కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ఏదో పెద్ద చరిత్ర చదవాలేమో అన్నట్టు ఏమి ఉండదు. ఏ కంపెనీ ఆ కంపెనీకి ఇబ్బందులు వచ్చినప్పుడు మేమంతా ముందే చెప్పామని చెప్పడానికి ఒకటి ఉంటుంది కదా. అంటే ఈజీగా మనం చెప్పుకోవాలంటే ఏదైనా మనం చేయకూడనిది చేసేటప్పుడు ముందుగా మనం ఒక వార్నింగ్ ఇస్తాం కదా, నీ ఇష్టం చేయమంటే చేస్తానని. ఆ టైప్ ఇక్కడ కంపెనీ కూడా కొన్ని వార్నింగ్స్ అనేవి మనకి ఇస్తుంది. ఓకేనా? అది విధి విధానాలు మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఓకే, మనం స్టార్ట్ చేద్దాం. మీకు అర్థమైంది కదా, కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే కంపెనీ యొక్క అంటే కంపెనీ యొక్క విధి విధానాలను మనం తెలుసుకోవడం అన్నమాట. ఓకేనా? ఇది మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. ముందుగా ఏంటంటే ఆర్టికల్ వన్ ఆర్టికల్ వన్ వచ్చేసి పర్పస్, అసలు దేని గురించి వీళ్ళు చెప్తున్నారు అనేది, విక్టరీ విత్ యాష్ అనేది దేని గురించి అనేది పర్పస్ మాట. ముందుగా ఏంటంటే విక్టరీ విత్ యాష్ అనేది ఒక ప్రైవేట్ ఇన్విటేషన్ ఓన్లీ. ఓకేనా? విక్టరీ విత్ యాష్ అనేది ఒక ప్రైవేట్గా ఇన్విటేషన్ ఇచ్చే ఒక ప్రాజెక్టు లేదా ఒక సైటు మనం ఏదైనా అనుకోవచ్చు, దానికి సంబంధించింది. అలాగే ఇది కమ్యూనికేషన్స్ని అంటే కమ్యూనిటీని క్రియేట్ చేయడానికి, అలాగే ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వారిని ఇందులోకి తీసుకొచ్చి మంచి గ్రోత్ని ఇవ్వడానికి, అలాగే మీ బిజినెస్లో స్కిల్స్ని పెంచుకునే విధానాలను నేర్పించడానికి, అలాగే అందరి ఒక పెద్ద బోల్డ్ ఉమ్మడికరణి సారీ ఒక పెద్ద బోల్ట్ ఉమ్మడికరణని సాధించడానికి మేము ఈ విక్టరీ విత్ యాష్ని తెస్తున్నాము. అదే విక్టరీ విత్ యాష్ అంటున్నారు. అలాగే ఇక్కడ మనకి కింద ఒకటి ఇచ్చారు చూస్తారు కదా, సభ్యత్వం అనేది ప్రత్యేక హక్కు కాదు, ప్రత్యేక హక్కు అని వచ్చింది, హక్కు కాదని కూడా ఇచ్చారన్నమాట. అంటే ఇక్కడ మెంబర్షిప్ అనేది మీకు ఇస్తున్నాం కదా విక్టరీ విత్ యాష్లో, అది మీకు ఒక హక్కు లాంటిది, అలా అని చెప్పి అది పెద్ద హక్కు ఏమీ కాదు అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. అంటే నేను సభ్యత్వం తీసుకున్నట్టు ఈ కంపెనీలో మెంబర్షిప్ ఉంది కదా, నేను ఏది చెప్తే అది చేస్తుంది కంపెనీ అంటే అలాంటిది ఏం కాదు. ఓకేనా? అది మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, మళ్ళీ పోయింది ఒక్కసారి, వన్ సెకండ్. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఫస్ట్ ఆర్టికల్ వన్ అంటే ఈ ఏదైతే ఈ కోడ్ ఆఫ్ కండక్ట్లు ఉందో దాంట్లో మొదటిది మనం చదివాం. ఇప్పుడు రెండోది article two, article one article two ఈ రకంగా ఉంటాయన్నమాట. మీకు ఏ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో అర్థమైతే ఇంగ్లీష్లోనే మీరు చదువుకోండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మెంబర్షిప్ యొక్క అర్హతలు అంటే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఎటువంటి అర్హతలు ఉంటాయని చెప్పి ఇక్కడ మనకి చెప్పారన్నమాట. అంటే వాళ్ళ అర్హతలు ఈ రకంగా ఉండాలనేది. ముందుగా ఏంటంటే మెంబర్షిప్ యొక్క క్వాలిఫికేషన్ అనేది మెంబర్షిప్ ఉండాలని ఖచ్చితంగా అప్లికేషను ఫిల్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎవరికైతే ఇందులో మెంబర్షిప్ కావాలో వాళ్ళకి ఖచ్చితంగా అప్లికేషన్ అనేది పూర్తి చేసి ఉండాలి. అప్పుడు వాళ్ళకు క్లారిటీ అనేది ఉంటుంది రుజువు చూపించుకోవడానికి అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. నెంబర్ టూ వచ్చేసి నెంబర్ టూ వచ్చేసి మనకి అభివృద్ధి అలాగే భవిష్యత్తు దృష్టిలో ఉంచుకునే కమిట్మెంటు అలాగే కొలాబరేషన్స్ కూడా వాళ్ళకి ఉండాలి. అంటే మనకి ఫ్యూచర్లో కంపెనీ మనకు మంచి భవిష్యత్తుని ఇస్తుంది, అలాగే కంపెనీ మనకి మంచి కొలాబరేషన్స్తో కూడిన విషయాలను నేర్పిస్తుంది. ఇవన్నీ కూడా మనం అనుకొని మనమైతే దీంట్లోకి వెళ్ళాలి అంటున్నారన్నమాట. మూడోది వచ్చేసి మూడోది వచ్చేసి నియమాలని అర్థం చేసుకొని అంగీకరిస్తున్నట్టుగా మనం అంతా కూడా చెప్పాలి ఇక్కడ. అంటే కంపెనీ ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడుతుందో వాటిని అన్నింటిని కూడా మనం ధృవీకరించండి అంటే మనం కన్ఫర్మ్ చేసినట్టు నిరూపించుకోవాలి. ఓకేనండి. ఇక్కడ నేను చెప్తున్నాను కదా, ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా మనకి కాదు, కంపెనీ కంపెనీకి మనం విధి విధానాలకి మనం లోటుపాట్లుగా అన్నింటిలో కూడా మేము ఉంటామని చెప్పుకోవడానికి. అంతేకాని ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్ వల్ల మనకేమైనా లాభం ఉంటుందంటే మనకు కాదు, కంపెనీ సైడ్ నుంచి కంపెనీకి ఇబ్బంది లేకుండా ఏ కంపెనీ అయినా సరే ఇలా రూల్స్ తెస్తుంది. మనం ముందు చదవాల్సిందే రూల్స్, రూల్స్ చదివిన తర్వాత దిగాలి ఎందులైనా సరే. ఓకేనా.
కాబట్టి నేను ముందుగానే చెప్తున్నా, మీరు ఎవరు జాయిన్ అవ్వకముందే రూల్స్ తెలుసుకోవడం మన బాధ్యత కాబట్టి. Okay, next article three. Article three అంటే పరివర్తన సూత్ర సూత్రాలు. పరివర్తన అంటే మనం ముందుకు వెళ్ళడానికి ఒక లీడర్కి లేదా ఎవరైతే ఇందులోకి వస్తున్నారో అటువంటి వ్యక్తులకి ఉండాల్సిన లక్షణాలు ఏంటి అనే దాని గురించి ఇక్కడ చెప్తున్నారన్నమాట. ముందు సమగ్రత. సమగ్రత అంటే తెలుసు కదా, అన్ని కమ్యూనికేషన్స్ అలాగే వ్యక్తిగత పరస్పర చర్యలతో నైతికంగా వహించడం. అంటే ఎలాంటి ఇబ్బందులు కంపెనీకి వచ్చినా సరే వాటితో మేము ఉన్నాము, మేము చూసుకుంటాము అన్నట్టుగా మనం దూసుకెళ్ళాలన్నమాట. నిజాయితీ అంటే కమ్యూనికేషన్ చేసేటప్పుడు ఏ విధమైన తప్పుడు ప్రాతినిధ్యం వహించకూడదు. అంటే మనం ఎప్పుడైతే కంపెనీలో కమ్యూనికేషన్ చేస్తున్నామో ఈ కమ్యూనికేషన్లో ఎటువంటి మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్, తప్పుడు ఇన్ఫర్మేషన్ని మనం చెప్పకూడదు. ఆల్రెడీ మనకి ఇప్పుడు జరుగుతుంది, గంటలో కోట్లు వస్తాయి, లక్షలు వస్తాయని ఇలాంటి మాట. కంపెనీ చెప్పని ఎప్పుడు కూడా మనం చెప్పకూడదు. కంపెనీ ఏదైతే చెప్తుందో దాన్ని మాత్రం చెప్పాలన్నట్టుగా ఇది మాట నిజాయితీ. అలాగే సానుకూల మానసిక దృక్పథం అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మనకి సవాళ్ళు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోవడానికి కూడా మనం సహాయం చేయాలి. అంటే కంపెనీకి ఏమైనా ఇబ్బందులు వచ్చినాయి అనుకోండి, ఎప్పుడైతే సక్సెస్లోనే కాదు ఇబ్బందుల్లో కూడా మనం కంపెనీకి తోడుండాలి అని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అలాగే చర్య మరియు అధిరిత అంటే యాక్షన్ అనుకోవచ్చు అన్నమాట. యాక్షన్ మరియు క్లారిఫికేషన్ అనుకోవచ్చు. చొరవ తీసుకొని మరి నిబద్ధతను అనుసరించడం అంటే ఇది మన కంపెనీ అనుకొని మరి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మనం ఒక క్లారిఫికేషన్స్ అనేవి అందరికీ చెప్పడం అన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నేర్చుకోవడం మరియు సిద్ధంగా ఉండడం. అంటే ఎవరైతే మనకి ట్రైనింగ్ ఇస్తున్నారో అలాంటి ఎవరైతే ఇచ్చినప్పుడు వాటిని మనం ఆలోచించి మన నైపుణ్యాల్ని మనం పెంచుకొని వాటికి సిద్ధంగా ఉండడం. అంటే ఏదైతే నేర్పిస్తున్నారో దాన్ని మనం త్వరగా నేర్చుకొని సిద్ధంగా ఉండడం అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అలాగే ప్రణాళిక అనుసరించడానికి ఇష్టపడడం, సంఘం వృద్ధికి అంగీకరించిన వ్యూహాలకు మద్దతు ఇవ్వడం. అంటే ఏదైతే కంపెనీలో చెప్తున్నారో వాటిని ఫాలో అవుతూ మన యొక్క కమ్యూనిటీ, మన కమ్యూనిటీ ఉంటుంది కదా, మన కమ్యూనిటీని బెటర్మెంట్గా తీసుకెళ్ళడానికి మద్దతు ఇవ్వడం అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఆశావాదం, ఆశావాదం అంటే ఆశ మరియు నిర్మాతక ఆలోచనల సంస్కృతిని దోహపడండి. అంటే మనం ఏదైతే మనకి కోరికలు ఉన్నాయో ఆ కోరికలకు తగ్గ మనం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉండాలన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇతరులపై నిజమైన శ్రద్ధను, ఆసక్తిని ఉంచడం. అంటే మనతో ఎవరైతే సభ్యులుగా ఉన్నారో, మన కింద ఎవరైతే టీం ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచిగా గౌరవం అనేది ఇవ్వాల్సి ఉంటుంది, ఎవరిని కూడా తప్పు పట్టకుండా అన్నట్టుగా మనకి అర్థం చేసుకోవాలి. అలాగే గొప్ప ఆలోచనలు, గొప్ప ఆలోచనలు అంటే వ్యక్తిగత లాభం కంటే అవకాశాలు ఉన్నప్పుడు వాటిని మనం సామూహిక విజయాన్ని ప్రోత్సహించాలి. అంటే ఏదైనా జరిగినా సరే మనం దాన్ని తట్టుకొని దేన్నైనా మన మంచికి అనుకొని మనం అంతే ముందుకు వెళ్ళాలన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఆర్టికల్ ఫోర్ వచ్చేసి మెంబర్షిప్ బాధ్యతలు అంటే ఎవరైతే మెంబర్షిప్ ఉన్నారో వారి బాధ్యతలు అనుకోవచ్చు. ఆర్టికల్ ఫోర్ సభ్యుల బాధ్యతలు అంటే మెంబర్షిప్ యొక్క బాధ్యతలు అన్నమాట. విక్టరీ విత్ యాష్ యొక్క ఉమ్మడి దృష్టి మరియు లక్ష్యాలను మద్దతు ఇవ్వండి. అంటే కంపెనీకి ఏదైతే దృష్టి ఉందో ఆ దృష్టిని మనం చూసుకుని, అంటే విజన్ చూసుకొని మనమైతే వారి యొక్క లక్ష్యానికి మద్దతు ఇవ్వాలన్నట్టుగా అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అలాగే సభ్యులతో మర్యాదగా, అలాగే గౌరవంగా, అలాగే న్యాయంగా వహించాలి. ఎవరైతే మన టీం మెంబర్స్ ఉన్నారో వాళ్ళతో మర్యాదగా, గౌరవంగా, న్యాయంగా వహించాలన్నట్టుగా చెప్తున్నారు అన్నమాట. అలాగే కమ్యూనిటీలో పంచుకునే ఏదైనా వ్యక్తిగత సమాచారాన్ని గోప్యతగా రక్షించండి. అంటే మన కమ్యూనిటీలో మనకి ఏదైతే తెలుస్తుందో మన టీం వాళ్ళకి అది ఎప్పుడు కూడా మన టీం వాళ్ళకి మాత్రమే చెప్పుకోవాలి. అవన్నీ కూడా బయటికి చెప్పాల్సిన అవసరం లేదు. వాటిని అంతా కూడా గోప్యంగా అంటే రహస్యంగా ఉంచండి అని మనకి అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అలాగే సమాజం యొక్క ప్రతిష్టకు లేదా సమగ్రతకు హాని కలిగించే ప్రవర్తనలు నిర్వహించకూడదు. అంటే ఏదైతే మనం సమాజంలో ఉన్నామో దానికి సంబంధించి ఎప్పుడు కూడా తప్పుడు విషయాల్ని, తప్పుడు ఇన్ఫర్మేషన్ మనం షేర్ చేయకూడదు అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆర్టికల్ ఫైవ్ సమ్మతి మరియు క్రమశిక్షణ. అంటే మేము ఒప్పుకుంటాము కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్కి, అలాగే మా క్రమశిక్షణ అని అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఈ పరివర్తన నియమాలలో ఏదైనా నిబంధనలు సభ్యుడు ఉల్లంఘిస్తే సభ్యత్వాన్ని నిలిపివేయవచ్చు లేదా రద్దు చేయవచ్చు. ఇది మనకు కావాల్సింది, ఓకేనా. ఇక్కడ ఆర్టికల్ నెంబర్ ఫైవ్ కరెక్ట్గా చదవండి. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు తెలుగు, ఇంగ్లీషు, తెలుగు వచ్చిన వాళ్ళు తెలుగు, ఓకేనా. నాకు అర్థమయ్యే విధంగా, నేను తెలిసిన విధంగా మీకు చెప్తున్నా. అలాగే మీరు కూడా ఎవరికైతే అర్థమయ్యే విధంగా ఉందో వాళ్ళందరూ చదువుకోండి. జస్ట్ నేను ఈజీగా చెప్తున్నాను, మీరు ఇంకా డీప్గా చదువుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఈజీగా చెప్పారు కదా, సమ్మతి అంటే మనం యాక్సెప్ట్ చేయడం, కంపెనీ ఏదైతే చెప్తుందో దాన్ని మనం యాక్సెప్ట్ చేయడం అన్నమాట. యాక్సెప్ట్ చేస్తూ క్రమశిక్షణగా ఉండడానికి చెప్పి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట, ఓకేనా. కాబట్టి ఇక్కడ మనకు డిసిప్లిన్ కావాలి, అలాగే మన కంపెనీకి విధి విధానాలకి ఇది అవ్వాలి. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు, ఈ పరివర్తన నియమాలలో ఏదైనా నిబద్ధతను సభ్యుడు ఉల్లంఘిస్తే సభ్యత్వాన్ని నిలివే నిలిపివేస్తాము లేదా రద్దు చేస్తాము. అంటే ఈ code of conduct company rules and రెగ్యులేషన్లో మీరు ఏదైనా దాన్ని ఉల్లంఘిస్తే, అంటే చేయకుండా తప్పించుకుంటే ఖచ్చితంగా మీ యొక్క ఐడిని బ్లాక్ చేస్తాము లేదా తీసివేస్తాము అన్నట్టుగా క్లియర్గా చెప్తున్నారు. అలాగే సెక్షన్ లేదా రద్దుకు సంబంధించిన నిర్ణయాలు కమ్యూనిటీ నాయకత్వ బృందం దానికి సొంత అభిష్టం తీసుకుంటుంది. అంటే ఒకవేళ వాళ్ళ ఐడి తీసేటప్పుడు కూడా ఎవరైతే వాళ్ళ యొక్క కమ్యూనిటీ ఉంటుంది కదా, అంటే వాళ్ళ గ్రూప్ ఉంటుంది కదా, వాళ్ళ టీం గ్రూపు, వాళ్ళందరితో ఒకసారి కనుక్కొని ఇతను కరెక్టా కాదని చెప్పి నిర్ధారించుకున్న తర్వాతే వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని దాన్ని తీసివేయడం జరుగుద్ది. అలాగే తొలగించబడిన సభ్యుడు దిద్దుబాటు చర్యను ప్రాధ ప్రదర్శించిన తర్వాత మరియు నాయకత్వ బృందం ఆమోదంతో మాత్రమే తిరిగి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఒకవేళ ఎవరిదైనా ఐడి తీసేశారనుకోండి, ఆ సభ్యుడిది మళ్ళీ మనం వెనక్కి తీసుకురావాలి అనుకుంటే ఖచ్చితంగా ఎవరైతే లీడర్ ఉన్నారో ఆ లీడర్ బృందం అంతా కలిసి ఒక ఇతను మంచివాడే, ఇతనికి అనుకోకుండా ఇలా జరిగింది కాబట్టి దరఖాస్తు అనేది చేసుకుంటే మళ్ళీ బ్యాక్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. ఓకేనా, ఖచ్చితంగా వస్తాయని కాదు, ఉన్నాయి అన్నట్టుగా చెప్తున్నారు. ఓకే, ఆర్టికల్ సిక్స్ గుర్తింపు. కింద సంతకం చేయడం ద్వారా లేదా అధికారికంగా సభ్యత్వం ప్రక్రియ ద్వారా ఒప్పందాన్ని సూచించడం ద్వారా మీ మీరు వీటికి అంగీకరిస్తారు. అంటే ఈజీగా మనం చెప్పుకోవాలంటే ఒక సంతకం అనేది ఉంటుందంట. నాకు తెలిసి గతంలో లాగే ఎన్డీఏ సంతకం లాంటి ఇస్తారా లేదా అనేది చూడాలి. ఓకేనా, కాబట్టి ఒక కింద సంతకం చేయడం ద్వారా మీరు అధికారికంగా మెంబర్షిప్ ప్రక్రియలోకి వచ్చి కంపెనీ యొక్క విధి విధానాలకి ఒప్పందాలకి అన్నిటికీ కూడా మీరు ఓకే చెప్పినట్టు అంగీకరిస్తున్నట్టుగా ఉండాలి అన్నట్టుగా చెప్తున్నారు. అలాగే మీరు ఈ పరివర్తన నియమాలని చదివి అర్థం చేసుకొని అంగీకరిస్తారు. అంటే ఇప్పుడు మనకి కోడ్ ఆఫ్ కండక్ట్ అంతా కూడా ప్రతి ఒక్కరూ చదివి మీకు ఇష్టమైతేనే మీరు అంగీకరించండి అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. అలాగే మెంబర్షిప్ ప్రత్యేకమైనది, అలాగే నిరంతర సమ్మతిపై షరతులు విధించడానికి మీరు అర్థం చేసుకున్నారు. అంటే ఈ యొక్క మెంబర్షిప్ ఏదైతే ఉన్నదో ఇది ఒక ప్రత్యేకమైనది కాబట్టి ఈ వీటిలన్నిటికి కూడా మీరు షరతుల్ని అంగీకరిస్తున్నట్టుగా మీరు ఇక్కడ ఓకే చేయాలి అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. అలాగే లాస్ట్ మనకు వచ్చేసి కమ్యూనిటీ యొక్క సమగ్రత అలాగే దృక్పథాన్ని కాపాడడానికి అవసరమైన విధంగా ఈ పరివర్తన నియమాల్ని సమావించే హక్కు విక్టరీ విత్ యాష్కి ఉంది. అంటే ఇప్పుడు ఈ ఏ అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో ఇవి కంపెనీకి కావాలనుకుంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా చేంజ్ చేసే అవకాశం కంపెనీకి ఉంది అన్నట్టుగా ఇక్కడ క్లారిటీగా చెప్తున్నారు అన్నమాట. ఓకేనండి, మీకు క్లారిటీగా క్లియర్గా కొంచెం అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ నేనేమైనా మిస్టేక్ చెప్పుంటే ఒక్కసారి మీరు కూడా ఇచ్చి చెక్ చేసుకోండి. అంటే చెప్పే దాంట్లో కొద్దిగా ఏమైనా మీకు డౌట్లు వస్తే నేను చెప్పిన పాయింట్లన్నీ కూడా మీరు ఒకసారి కోడ్ ఆఫ్ కండక్ట్ చూసారు ఇలా వెబ్సైట్ ఓపెన్ చేయగానే విక్టరీ విత్ యాష్ కిందకి వెళ్ళండి, ఇక్కడ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేస్తే మీకు ఈ ఈ రకంగా వస్తుంది. ఎప్పుడైనా సరే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టాయి కంపెనీకే అనుగుణంగా ఉంటాయి. మనకైతే ఇక్కడ ఎటువంటి అంటే మనకి సంబంధించి మనకేమైనా పవర్స్ ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి అంటే ఏమీ ఉండదు అన్నమాట. ఓకేనా, కంపెనీ విధి విధానాలు ఏ కంపెనీలో మనం జాయిన్ అయినా ఆ కంపెనీకి తగ్గ రూల్స్ ఆ కంపెనీలోనే ఉంటాయి. ఇక్కడ కొంతమంది మీకు చెప్పొచ్చు ఈ కంపెనీలో ఉంటూ ఇంకో కంపెనీ చేయకూడదని. ఇక్కడ కోడ్ ఆఫ్ కండక్ట్ మొత్తం కూడా నేను చదివా, ఎక్కడైనా అక్కడ ఉందా ఈ కంపెనీలో చేస్తూ మీరు ఇంకో కంపెనీలో చేయొద్దని? అలాంటిది ఎక్కడా ఉండదు, వాళ్ళు సొంతంగా సృష్టిస్తారంతే. కంపెనీ విధి విధానాలని దెబ్బతీయకుండా ఉండండి అని చెప్తున్నారు ఆయన. అంటే కంపెనీలో తప్పుడు ఇన్ఫర్మేషన్ ప్రచారం చేయడము, కంపెనీ అది అన్నో ఇది అన్నో అలాంటివి కాకుండా మనం ఏదైతే ఏదైనా చేసుకోవచ్చు, చేసుకోకూడదని ఇక్కడ కంపెనీ ఎక్కడా కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రాయలే.
ఒకవేళ రాసినట్టయితే మీకు ఇప్పుడు నేను చదివే వాటిలో ఖచ్చితంగా మనకి కనిపించేది. ఓకే కదా, ఎందుకంటే తెలుగులో ట్రాన్స్లేట్ చేసినా సరే మీరు ఈ కంపెనీలో ఉంటూ ఇంకో కంపెనీలో జాయిన్ అవ్వకూడదనో ఇంకో కంపెనీని ప్రమోట్ చేయకూడదనో ఇక్కడ ఏమీ కూడా లేదు. ఓకేనా, కేవలం ఏ కంపెనీలో మనం ఏ కంపెనీలో జాయిన్ అయినా ఆ కంపెనీలో ఆ కంపెనీకి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఖచ్చితంగా ఉంటాయి. ప్రతి కంపెనీ వాడు కూడా ఇంకో కంపెనీలో చేయొద్దు నా కంపెనీలో చేయమంటే ఖచ్చితంగా మనం లాస్ అయ్యేది మనమా కంపెనీ వాడా, అంతే కదా. కాబట్టి ఆల్రెడీ మనకి seven years seven and half years అయిపోయింది, ఏడున్నర సంవత్సరాలు అయిపోయింది గత చరిత్రలో. కాబట్టి కొత్త చరిత్రలైనా మనకి ఏ రకంగా మన సీఈఓ గారు సక్సెస్ ఇవ్వాలి ఇస్తాడు అనేది మనం చూడాలి. ఓకేనా, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి చదువు వచ్చిన వాళ్ళు కోడ్ ఆఫ్ కండక్ట్లోకి వెళ్ళి చదవండి. ఓకేనా, రాని వాళ్ళు ఒకసారి మళ్ళీ వీడియో చూడండి. ఓకేనండి, వీడియోలు ఎంతే ఉంది, వీడియోలు ఎంత అయిందని ఏమనుకోవద్దు, ఎందుకంటే కొన్నిసార్లు ఎలాంటి సబ్జెక్టుకి ఎంత అవుతుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.